మాకు కూడా డీజీ గారు కూడా మీటింగ్ పెట్టి, ఆఫీసర్స్ తోటి మీటింగ్ పెట్టి, డీజీ గారు ఉత్తర్వుల మేరకు, సిపి గారు, మన ఇన్ఛార్జ్ మేడం గారు, డీసీ మేడం గారు యొక్క ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు కూడా మార్నింగ్ నైట్ 9 to 11 వరకు వెహికల్ చెకింగ్ చేయడం కానీ, లాడ్జీలు చెకింగ్ చేయడం, ఇన్స్టలేషన్స్, వైటల్ ఇన్స్టలేషన్స్ చేస్తే రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ కానివ్వండి, అదేవిధంగా మన బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ కానీ, ప్రౌడ్ గ్రీటింగ్స్ కానివ్వండి, పెద్ద పెద్ద టెంపుల్స్ కానివ్వండి, పెద్ద పెద్ద మాల్స్ లైక్ పీవీపీ కానీ, టెన్ సెట్ ఇలాంటి ఎల్ఈపీఎల్ ఇలాంటి టెన్ సెట్ మాల్ కానీ, లేకపోతే జనం ఎక్కువ గ్యాదర్ అయ్యి ఈ మాల్స్లో పర్చేజ్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే ఏదైనా పని మీద గ్యాదర్ అయ్యి ఎక్కువ జనం గ్యాదర్ అయిన చోట కానీ, ఇలాంటి వాళ్ళకి ఎలాంటి భయం లేకుండా వాళ్ళకి భద్రత కల్పిస్తామని చెప్పేసి ఇవి చెకింగ్ చేయడంతో వాళ్ళకి కూడా ప్రజల్లో కూడా నమ్మకం కలగడం కోసం మా యొక్క స్టాఫ్ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ చెక్ చేస్తూ ప్రజల్లో పోలీసు ఉంది అని చేయటం కోసం మేము కూడా అంతా కూడా వాళ్ళకి అందుబాటులో, వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా దీంట్లో భాగంగా ఈ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి అక్కడ ఇదైంది, ఇక్కడ ఇదైంది, లేదా అట్లా ఇలా అని చెప్పి అలాంటి ఏదైనా ఫాల్స్ ఇన్ఫర్మేషను అడ్మిన్ గారు కానివ్వండి, అడ్మిన్ కాకుండా దాంట్లో ఉన్న మెంబర్స్ కూడా కానివ్వండి, ఏదైనా సరే టెలిగ్రామ్లో కానివ్వండి, లేకపోతే వాట్సాప్లో కానివ్వండి, లేకపోతే ఫేస్బుక్లో కానివ్వండి, ఇంకా ఏదే తర్వాత ఫేస్ టైంలో కానివ్వండి, ఇలాంటి వాటిలో ఎక్కడ కూడా ఎవ్వరు కూడా పబ్లిక్ అందరికీ కూడా విజ్ఞప్తి, ప్రతి ఆ ఇన్ఫర్మేషన్ కరెక్ట్ యాక్యురేసీ ఇన్ఫర్మేషన్ అయితే ఒకటికి రెండు సార్లు తెలుసుకొని అది నిజమైన ఇన్ఫర్మేషన్ అయితేనే ప్రజలకి అది మంచిగా ఉపయోగపడేదైతే చేయొచ్చు తప్ప, అలా కాకుండా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ తెలిసి తెలియని ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే దాని మీద వాళ్ళు అఫెన్స్కి చేసినట్టయితే దాని మీద వాళ్ళ మీద కూడా చట్టరీత్యా కేసులు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి పబ్లిక్ కూడా అంత ఈజీగా ఎవరు కూడా దాన్ని నమ్మి గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా విజయవాడ సిటీ పోలీసు విజయవాడ ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా భద్రతకి ఎలాంటి లోపం లేకుండా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్తూ వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉండి, వాళ్ళకి ఏదైనా అనుమానమైన వ్యక్తులు ఉండి, లేకపోతే ఇంకేదైనా వాళ్ళకి ఏదైనా తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ మాకు తెలియజేయాలని చెప్పేసి వాట్సాప్ కాల్ ఉంది, కంట్రోల్ రూమ్ ఉంది. అదేవిధంగా ఈ సీసీ కెమెరాలు, సీసీ ఫుటేజీలు, డ్రోన్ల ద్వారా కూడా చేయడం. తర్వాత యాంటీ నార్కోటిక్ బీట్లు వాళ్ళు ఉన్నారు, తర్వాత టాస్క్ ఫోర్స్ బీట్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా ఈ పారా బీట్ వాళ్ళు ఉన్నారు, తర్వాత శక్తి యాప్ ద్వారా శక్తి వెహికల్స్ మూవ్ అవుతున్నాయి. అదేవిధంగా ఇంకా ఈ మన గంజా బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ఇంకా మన టోటల్ సిటీ అంతా కూడా ఈ యొక్క ఫోర్స్ అంతా కూడా ఈ యొక్క భద్రత గురించి ప్రజల యొక్క వాళ్ళకి ఏ ప్రాబ్లం ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఉండకుండా ఉండటం కోసం, ప్లస్ అదేవిధంగా మన ఏరియాలో ఉన్న ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండటం కోసం ఎల్లప్పుడూ ఆల్వేజ్ ఆఫీసర్స్ కూడా 24 అవర్స్ కూడా కంటిన్యూషన్గా మానిటర్ చేస్తున్నారు. కమాండ్ కంట్రోల్లో కూడా సీసీటీవీ ద్వారా ఆ రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ని, ప్లస్ అదేవిధంగా ఇంపార్టెంట్ లొకేషన్స్ని, అదేవిధంగా గన్నవరం, మన మధుర, మన గుణదల కానీ, మన రామవరప్పాడు కానీ, తర్వాత సినిమా థియేటర్స్ కానీ, తర్వాత ఇంకా ఇంపార్టెంట్ జంక్షన్ బందర్ రోడ్డు కానీ, అన్ని కెమెరాలు కూడా కొన్ని పనిచేయని కెమెరాలు కూడా అన్ని బాగు చేయించడం జరిగింది. అన్ని కెమెరాలు కూడా పనిచేస్తూ ఉంటూ ప్రతిదీ కూడా అక్కడ సీసీ మన కమాండ్ కంట్రోల్లో 24 అవర్స్ 3 షిఫ్ట్ల వైజ్గా మొత్తం సిటీలో ఉన్న కెమెరాలన్నీ కూడా వాచ్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్ జరగడానికి స్కోప్ లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది. దానికి తగ్గట్టు కూడా ప్రజలందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి అట్లా విధంగా వాళ్ళకి ఏదైనా సమాచారం ఏదైనా తెలిసింటే మాకు అందించాలని చెప్పి కోరుకుంటూ.
సార్, మాక్ డ్రిల్స్ చేస్తూ ఉన్నారు, మాక్ డ్రిల్స్ గురించి ఏం చెప్తారు? మాక్ డ్రిల్స్ కూడా నిర్వహిస్తున్నారు. సో విపత్తు అనేది సడన్ గా వస్తుంది కాబట్టి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్?
ఇప్పుడు మొన్న మేము ఒకటి ఎల్ఈపీలో కండక్ట్ చేయడం జరిగింది. అట్నే ఫైర్ వాళ్ళు టెంట్ సెట్ మాల్ దగ్గర కండక్ట్ చేయడం జరిగింది. తర్వాత రాత్రి మొన్న నా మేడం గారు సరితా మేడం గారు ఆధ్వర్యంలో సౌత్ ఏసీపీ గారు వాళ్ళు, తర్వాత సిఎస్డబ్ల్యూ ఎస్పీ గారు వాళ్ళంతా కూడా మొన్న బస్ స్టాండ్ అంతా జల్లెడ పెట్టడం జరిగింది. అదేవిధంగా రైల్వే స్టేషన్ ఇవన్నీ కూడా important locations, important vital installations ఏవి ఉన్నాయో అది ప్రజలు ఎప్పుడు ఎక్కువ పబ్లిక్ మూవ్మెంట్ ఎక్కడ ఉంటుందో దానివల్ల గవర్నమెంట్కి కానీ ప్రజలకు కానీ నష్టం వాటిల్లే విధంగా ఉన్న ప్లేసెస్ ఏ ఉన్నాయో అలాంటి వాటికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అన్నీ కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నారు. ప్రతిదీ కూడా వాళ్ళు సీసీ కెమెరాలు ఉన్నాయి, ప్లస్ పబ్లిక్ మా పోలీసు కూడా మఫ్టీలో కూడా తిరుగుతూ ఉన్నారు. ప్రతి చోట కూడా పోలీసు మఫ్టీలో ఉన్నారు. మేమే కాకుండా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు, ఎస్బీ వాళ్ళు ఉన్నారు, లోకల్ పోలీసు ఉంది, సిఎస్డబ్ల్యూ ఉంది, అన్ని రకాల పోలీసులు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ప్రతిదీ కూడా పిన్ టు పిన్ వాచ్ చేస్తున్నారు. కాబట్టి ఏ చిన్న మిస్టేక్ జరిగినా ఎవడన్నా తప్పుడు వ్యవహారం చేయాలని లేదన్నా ఏదైనా చేయాలని ప్రయత్నిస్తే వాడు ఈజీగా దొరికిపోతాడు. ఇక్కడ అలాంటి సంఘటన జరగడానికి స్కోప్ లేదు.
సో అనుమానితులను ఎవరైనా చూసారా? అండ్ బెదిరింపు కాల్స్ ఏమైనా వస్తున్నాయా సార్ ఇలా అని చెప్పి?
లేదు, ఏం లేవు, అలాంటిది ఏమి లేవు, బెదిరింపు కాల్స్ ఏమి లేవు. లాడ్జెస్ చెక్ చేస్తా ఉన్నాం. కొంతమంది ఎక్కడి నుంచో వచ్చేసి ఇండియా వైడ్గా బిజినెస్ సెంటర్ కాబట్టి ఇది, తర్వాత అదేవిధంగా కొన్ని ఇంపార్టెంట్ ఉన్నాయి కాబట్టి అక్కడ నుంచి వస్తున్నారు. వాళ్ళని మేము లాడ్జెస్లో వెళ్ళిపోయినప్పుడు లాడ్జెస్ వాళ్ళు కూడా క్లియర్గా చెప్తున్నాం, వాళ్ళని ఫోటో తీసుకోమని చెప్పేసి, వాళ్ళ ఐడెంటిటీ కార్డు తీసుకోమని చెప్పి, ఏ పని మీద వచ్చారు, ఎందుకు వచ్చారని కూడా తీసుకోమని చెప్పి, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా వెరిఫై చేసి తీసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు కూడా లాడ్జ్ వాళ్ళు కూడా కొద్దిగా అలర్ట్గా ఉన్నారు. ఇంకా కొద్దిగా వాళ్ళకి గట్టిగా స్ట్రిక్ట్గా చెప్పి ప్రతిదీ కూడా ఆ లాడ్జీలు దిగాడంటే అతను ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే ఆ పర్సన్ గురించి అప్పుడే రూమ్ ఇవ్వమని చెప్పి జరుగుతుంది. వాళ్ళు కూడా అలా చేస్తున్నారు. మేము కూడా మళ్ళీ రోజు లాడ్జీలు చెక్ చేస్తాం కాబట్టి ఆ చెకింగ్లో భాగంగా కూడా వాళ్ళని కూడా మళ్ళీ అగైన్ ఆ లాడ్జ్ ఓనర్స్కి, లాడ్జ్లో ఉండే రిసెప్షనిస్ట్కి కూడా చెప్పి ప్రాపర్గా చూసుకోమని చెప్పి చెప్తాం. తర్వాత హోటల్లో కూడా మేము కూడా ప్రాపర్గా అన్ని పిన్ టు పిన్ ఆ లాడ్జ్లో రూమ్లో ఏమైనా సామాన్లు ఏంటి అవి కూడా చెక్ చేస్తాం.